నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కొన్ని కీలక పరిణామాలు జరుగుతున్నాయి. chandrababu naidu గారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి భోగాపురం విమానాశ్రయ అభివృద్ధిపై అట్లాగే వాటి ఆగిపోయిన పనులపై సమీక్ష చేస్తూ ఇవాళ కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో కలిసి అక్కడికి వెళ్ళారు. పరిస్థితిని సమీక్షించారు. ఎప్పుడో సంవత్సరం క్రితం పూర్తి కావాల్సిన ఈ విమానాశ్రయం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మరి మరొక 2 సంవత్సరాలు ఆలస్యమయ్యే విధంగా 2026 జనవరి కల్లా మనకు విమానాలు నడుస్తాయని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు ప్రకటించారు కేంద్ర మంత్రి. ఆ రకంగా దాని సమీక్షలో భాగంగా ఇవాళ పూర్తి స్థాయి అధికారులతో కూర్చొని ఒక రోజంతా అక్కడ ఉన్నారు. దాంతోపాటు శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తున్నారు. వరుసగా ఎలక్ట్రిసిటీ విషయం నుంచి మొదలుకొని అనేక అంశాల మీద ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఏంటి, విధ్వంసం ఏమిటి, దాని మీద శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. దాంతోపాటు మరొక కీలక పరిణామం ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఏంటంటే, మనకు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి హెచ్డి దేవగౌడ కొడుకు కుమారస్వామి గారు, ఆయన కర్ణాటక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు, మాజీ ముఖ్యమంత్రి కూడా. వారు కేంద్ర మంత్రిగా ఇక్కడికి మనకు విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని నిన్న సాయంత్రం రాత్రి వచ్చారు. ఇవాళంతా సందర్శించి మరి కార్మికులకు ఓ రకంగా కొంత భరోసా ఇచ్చినట్టే ఇచ్చారు, కానీ సస్పెన్స్లో పెట్టారు. అంటే దీన్ని పూర్తిగా ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పలేదు, ఆపము అని చెప్పలేదు. దానికి ఒక కమిటీ ఉంది, వాళ్ళు కూర్చుంటారు. కానీ నా భరోసా ఏంటంటే మీరు ఆందోళన పడకండి, తప్పనిసరి మీకు మంచే జరుగుతుంది అని ఒక హామీ ఇచ్చారు. ఆ రకంగా కార్మికులకు కొంత ఊరట కలిగినట్టు లెక్క, కానీ ఇంకా మెడ మీద కత్తి పోనట్టే లెక్క. అంటే ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని ఎప్పుడు 1960స్లో 70స్లో సాధించుకున్న ఆ ఉక్కు కర్మాగారం మరియు నష్టాలు నడుస్తుంది కనుక దాన్ని అంటే పెట్టుబడుల ఉపశమనంలో భాగంగా దాన్ని అమ్మేస్తారు అనే విషయాన్ని గత 2 సంవత్సరాలుగా అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తుంది అనడానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మనకు ఈ విశాఖ ఉక్కు కర్మాగారంతో పాటు అనేక ప్రభుత్వ రంగ సంస్థలను వేలానికి పెడుతున్నాయని చెప్పి, ముఖ్యంగా ఎల్ఐసి లాంటి బంగారు గుడ్డు పెట్టే బాతు లాంటి సంస్థలు కూడా అమ్ముతారని ఇది చాలా రోజులు నడుస్తున్నది. కనుక నష్టాల పేరు మీద అంటే ప్రైవేటీకరణ చేయడానికి కుక్కను పిచ్చి కుక్క అని చెప్పి ముద్ర వేసి చంపడం ఎట్లాంటిదో, నష్టాల పేరు మీద నష్టాలు ఉన్నాయని చెప్పి దాన్ని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని పౌర సమాజం దాన్ని వ్యతిరేకిస్తున్నది.
కానీ కొంత ఇంకొక రకమైన లిబరల్ డెమోక్రాట్స్ ఏమంటున్నారంటే నష్టాలు వచ్చేదాన్ని ప్రభుత్వం వ్యాపారం ఎందుకు చేయాలి, ప్రభుత్వం ప్రైవేట్గా వాళ్ళు అప్పచెప్తే వాళ్ళు చేసుకుంటారు కదా. అజాగడ స్థలాలుగా ఉన్న లేకపోతే అప్పుల ఊబిలో కూలిపోయిన, నష్టాల ఊబిలో కూలుకుపోయిన కొన్ని సంస్థలను ప్రైవేటీకరణ చేస్తే నష్టం ఏమిటనే వాదన కూడా ఉన్నది. కానీ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రత్యేక పరిస్థితి. దానికి సెయిల్లో అంటే ఆ సెంట్రల్ స్టీల్ అథారిటీలో చేర్చుకుంటే దానికి క్యాప్టివ్ మైన్స్ వస్తాయి కనుక ఇవాళ వాళ్ళు ఇనుమ రజన కోసం, ముడి ఇనుము కోసం రకరకాల మార్గాలు వెతకాల్సి వస్తుంది. మార్కెట్కు అనుగుణంగా, మార్కెట్లో ఒడిదుడుకులకు అనుగుణంగా వాళ్ళు స్టీల్ను కొనుగోలు చేయాల్సి వస్తుంది, ముడి ఇనుమును. ఆ తర్వాత దాన్ని ఉక్కు కడ్డీలుగా మార్చడం, రకరకాల మోడల్స్ మార్చడం చేస్తున్నారు. కనుక ఇది ఇందులో ముడి ఇనుము అనేది ఏది సేకరించే క్రమంలో ఇనుప ఖనిజాలు ఉన్న ప్రాంతాలను క్యాప్టివ్ మైన్స్ను కేటాయిస్తే అప్పుడు లాభాల బాటలో పడతామని. కానీ ఎప్పుడైతే ప్రైవేటీకరణ ముప్పు పొంచి ఉందన్నప్పటి నుంచి మరి విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ కొంతవరకు కొంత కొంత లాభాల బాటలో పోతున్నది. అంటే సమర్థవంతంగా పనిచేస్తున్నారు, చేయిస్తున్నారు, ఇప్పుడైనా మంచిదే. కనుక ఒక మెడ మీద కత్తి వాళ్ళ మంచి పని చేయిస్తుంది. కానీ అప్పళంగా వేల లక్షల కోట్ల ఆస్తులను వేల కోట్లకు మాత్రమే అమ్మే ప్రయత్నం చేస్తున్నారన్న అపవాదం కేంద్రం మూటగట్టుకున్నది. అక్కడ భూములు కానీ ఆనాడు చాలామంది పేద రైతులు కోల్పోయి వేల ఎకరాల భూములు సేకరించారు. మరి అన్ని వేల ఎకరాల భూముల్ని ఇవాళ అప్పళంగా 5,000 కోట్లకు 10,000 కోట్లకు అమ్మేస్తే లాభం లేదు. ఆ ఉక్కు కర్మాగారాన్ని అమ్మడమే కరెక్ట్ కాదు, దాన్ని ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలి అనే డిమాండ్ చాలా రోజుల నుంచి ఉన్నది. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా దానిలో నోరు మెదపకుండా ఉన్నదంటే దానికి కారణం కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ చాలా గట్టి బలంగా ఉండడం, దానిలో వీళ్ళు ఏమి చేయలేకపోవడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలో బలహీనమైన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ముఖ్యంగా బీజేపీకి మనకు మ్యాజిక్ ఫిగర్ 272 సీట్లు దాటలే కనుక ఇప్పుడు అక్కడ మనకు తెలంగాణ తెలుగుదేశం నుంచి మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ 16 సీట్లు, జనసేన 2 సీట్లు గెలుచుకున్నది, బీజేపీ మరొక 3 సీట్లు గెలుచుకున్నది. వీళ్ళందరి బలం అవసరమైంది అక్కడ. కనుక ఇవాళ సంకీర్ణ ప్రభుత్వం నడిపే క్రమంలో మరి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయకుండా ఎంతవరకు chandrababu naidu గారు ఆపుతారనేది ఒక సమస్య. ఇప్పుడే మళ్ళీ మైండ్ గేమ్ మొదలుపెట్టారు వైసీపీ వాళ్ళు. అక్కడ మీరు ఆపుతారా ఆపరా అంటే వాళ్ళు 5 ఏళ్ళు ఏం చేశారో చెప్పకుండా ఇప్పుడు ఆపుతారా ఆపరా అని ఎన్డీఏ గవర్నమెంట్కి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఒక పరీక్ష పెడుతున్నారు. వీటన్నిటి దృష్ట్యా ఇవాళ కేంద్ర మంత్రి మనకు కుమారస్వామి గారు మన ఉక్కు ఫ్యాక్టరీని సందర్శించడం, దానికి ఒక రకమైన సొల్యూషన్, మనకు ఒక పరిష్కారం ఇవ్వకపోయినా సరే ఆయన అన్న మాటలు కొంచెం ధీమా వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తొందరపడి చర్యలు తీసుకోదు, మీ ఆశలు వమ్ములు కావు, మీకు దీన్ని మేము వెంటనే ప్రైవేటీకరణ చెయ్యబోమని డైరెక్ట్గా ప్రకటించకుండా పరోక్షంగా నర్మగర్భంగా ఆయన చెప్పారు. 2 నెలల టైం తీసుకొని కమిటీకి మేము రిపోర్ట్ ఇస్తాం, 2 నెలల టైం తీసుకొని వాళ్ళు నిర్ణయిస్తారు అని వాడి మీద పెట్టారు. కానీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే ఒక ప్రకటన చేయాలని డిమాండ్ వస్తున్నది. కానీ నా ఉద్దేశం ఏంటంటే సబర్కా పాల్ మీఠా రహిత అన్నట్టు కేంద్రం నిర్ణయం చేసుకునే క్రమం దాకా ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ వైపు పోరనే ఒక నమ్మకం ఏర్పడుతుంది. పోతే అప్పుడు ఉద్యమాలు అప్పుడు ఉంటాయి. కార్మికులు కూడా అదే హెచ్చరిస్తున్నారు, పౌర సమాజం కూడా అదే హెచ్చరిస్తుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ నాయకత్వంలో మనకు బీజేపీతోని ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కనుక వాళ్ళు వెంటనే నోరు మెదకపోవచ్చు. కానీ ప్రతిపక్షాలు ఊరుకోవు కదా, కాంగ్రెస్ కానీ, వైసీపీ కానీ, ఇతర కమ్యూనిస్టులు కానీ ఊరుకోవు కనుక రేపు రేపు ఆ వచ్చే పరిణామాలను బట్టే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనుకోవచ్చు. ఈ నిర్ణయం విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ వైపు పోకుండానే ఉంటుందని మనం అందరం ఆశిస్తాం. కేంద్ర మంత్రి పర్యటన సుహృద్భావం జరిగింది, ఒక మంచి ఆలోచన జరిగింది అనవచ్చు. ఎందుకంటే నెల ప్రభుత్వం ఏర్పడి వాటికి నెల రోజులు దాటింది. నెల రోజులు కాకముందే మనకు ఒక మంచి పరిణామం కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి దాన్ని సందర్శించడం ఇది మంచిదని నా ఉద్దేశం. ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలే కాదు, తెలుగు వారే కాదు, దేశంలో చాలామంది ఈ భావస్వరూప్యం గల వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. దీన్ని గమనించే కేంద్ర ప్రభుత్వం సరైన చర్యలు తీసుకుంటుందని మనం ఆశిస్తాం. నమస్కారం.